అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా రాముడిపై ఉన్న భక్తిని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చాటుకుంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న హిందువుల కళ నెరవేరుతున్న నేపథ్యంలో జగిత్యాల జిల్లాకు చెందిన సూక్ష్మ కళాకారుడు, Guinness book of world record గ్రహీత గుర్రం దయాకర్ తనదైన శైలిలో 60 గంటలు కష్టపడి 16,000కు పైగా బియ్యపు గింజలు ఉపయోగించి రామమందిర నమూనా నిర్మాణం తయారు చేశారు. ఇక 500 ఏళ్ల హిందువుల కళ అయిన అయోధ్య రామమందిర నిర్మాణం నెరవేరడం సంతోషంగా ఉందంటున్న దయాకర్తో దూరదర్శన్ ప్రతినిధి బండి రవీందర్ ఫేస్ టు ఫేస్.
ఎన్నో ఏళ్ళుగా హిందువులు ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిరం ప్రతిష్ట అనేది జనవరి 22వ తారీఖున ప్రారంభమవుతుంది. సో దీనికి సంబంధించి జగిత్యాల జిల్లాకు చెందినటువంటి సూక్ష్మ కళాకారుడు, అదేవిధంగా Guinness book of world record గ్రహీత అయినటువంటి గుర్రం దయాకర్ గారు తనదైన శైలిలో అయోధ్య రామ మందిరాన్ని బియ్యపు గింజలతో తయారు చేశారు. సో దాన్ని ఏ విధంగా తయారు చేశారు, దాన్ని ఎందుకు తయారు చేశారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే దయాకర్ గారు.
నమస్కారం అండి. అంటే భారతీయుల 30 ఏళ్ల కల నెరవేరుతున్న సమయం ఇది. ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి మనం అయోధ్య గురించి ఎన్నో పోరాటాలు చేశాము. మరి ఇప్పుడు ఆ కళ నెరవేరుతుంది. ఆ సందర్భంగా ప్రత్యేకంగా ఏంటంటే నేను ఒక సూక్ష్మ కళాకారునిగా నా వంతు ఒక రకమైన గిఫ్ట్ను ప్రధానమంత్రి మోడీ గారికి ఇవ్వాలని, ఎందుకంటే ఆయన కృషి కూడా ఉంది కాబట్టి అందుకోసమే ఇది తయారు చేశాను. మరి నేను ఇది 16,000 బియ్యపు గింజలతో తయారు చేశాను. దీన్ని తయారు చేయుటకు నాకు 60 గంటల సమయం పట్టింది. ఇందులోపల నేను ఓన్లీ బియ్యపు గింజలు అలాగే కొద్దిపాటి గమ్మును వాడి ఈ విధంగా నిర్మించాను.
సో ఇప్పుడు అంటే స్పెషల్గా ఇంత ఓన్లీ బియ్యపు గింజలతోనే చేయడానికి కారణం ఏంటి అసలు?
ఇప్పుడు చూడండి మీరు, రాముని మనకు అక్షింతలు కూడా దేశం మొత్తం పంచారు. ఇవి కూడా ఒక అక్షింతల రూపం కాబట్టి అందుకోసం నేను ఏమనుకున్నంటే చేస్తే బియ్యపు గింజలతో తయారు చేయాలి అని దృఢ సంకల్పంతో నేను దీన్ని తయారు చేశాను.
సో మీరు అంటే ఖాళీ టైంలో చేశారంటున్నారు. సో ఎన్ని రోజుల టైం పట్టింది, ఎంతెంత దీనికి టైం తీసుకున్నారు?
నేను అంటే నాకు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వర్క్ ఉంటుంది. ఓన్లీ నైట్ టైంలో జస్ట్ ఒక గంట లేదా మార్నింగ్ గంట, ఈ విధంగా ఒక 60 గంటలు కష్టపడి దీన్ని తయారు చేశాను.
సో స్పెషల్గా అంటే దీంట్లో బియ్యంలో రకాలు ఏమైనా ఉందా మీకు, అంటే ఎట్లా అంటారు?
అయితే దీని లోపల 2 రకాల బియ్యం తీసుకున్నాను. ఒకటి జై శ్రీరామ్ గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకున్నాను, చిన్నపాటి బియ్యం.
ఓకే.
అలాగే బాస్మతి రైసు లాంగ్ ఉంటాయి కాబట్టి ఈ స్తూపాలకు వాటికి ఈ 2 రకాల బియ్యాన్ని నేను వాడాను.
ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి రాముని యొక్క గుడి నిర్మాణం కళ నెరవేరుతున్న సందర్భంగా తాను ఈ రామాలయం నిర్మించడం జరిగిందని దయాకర్ తెలుపుతున్నారు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.